పిటిషన్ వేసినటువంటి దాని మీద విచారణ ఏ విధంగా చేయాలనే దాని మీద జడ్జిమెంట్ రాబోతుంది. సో అంతవరకు ఆగకుండా మరి వచ్చి ఆగ మేఘాల మీద ముందు సెర్చ్ సెర్చ్ వారెంట్ తీసుకొని వచ్చారు, తర్వాత అరెస్ట్కు ఇచ్చారు. మోడీ వచ్చాడు, ED కూడా వచ్చింది. కాబట్టి మోడీ ఈడీకి ఉన్న బంధం అందరికీ తెలిసిందే. ఎనభై నిన్ననే జేడి లక్ష్మీనారాయణ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఎనభై ఎనిమిది శాతము ED పెట్టిన కేసులు ప్రతిపక్షాల మీదనే అయినాయి అనేటువంటి విషయాన్ని.
ప్రతిపక్షాల మీదే కేసులు పెట్టారని.
ఇది అందులో భాగమే. వాళ్ళు గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మిగతా బీఆర్ఎస్ పార్టీ రావద్దని ఉన్నటువంటి కొంతమంది యూట్యూబర్స్, మేధావులు, మీడియాలో విపరీతమైనటువంటి ట్రోలింగు ప్రచారము ఏంటంటే కాంగ్రెసు సారీ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే కాబట్టే కవితను అరెస్ట్ చేస్తలేరు అనేది ప్రధానంగా దాన్ని హైలైట్ చేశారు. సో ఇప్పుడు రేపు పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. సో బీజేపీ ఏంటంటే దాని నుంచి బయటపడడం కోసం మేము వాళ్ళు ఒకటి కాదు, మాకు శత్రు పార్టీ అని చెప్పడం కోసం కేవలం ఈరోజు కవితను బలి చేస్తున్నారు, కవితను అరెస్ట్ చేశారు. మేమేం భయపడము ఈ అరెస్టులు కానీ లేకుంటే ఇట్లాంటి
కానీ ఆధారాలు కనిపించాయి అంటున్నారు. నాలుగు గంటల పాటు ఏదైతే సోదాలు జరిపారు, సర్చ్ వారెంట్ వచ్చారంటున్నారు.
ఏం దొరికింది, ఏమైనా దొరికిందా?
మీరే తెలుసు, ఫోన్స్ కూడా ఐదు ఫోన్స్ వరకు, సెల్ ఫోన్స్ వరకు దొరికాయి అని చెప్పి చెప్తున్నారు.
దొరుకుతాయి అంటే ఫోన్లు ఉంటాయి. ఇప్పుడు నన్ను వాటి ఎవరైనా వస్తే రెండు ఫోన్లు రెడీగా ఉంటాయి, దొరికేది ఏముంటుంది అందులో?
ఆ పది ఫోన్లు కూడా అట్లా ఇంట్లో ఉండి అయితే వెంటనే ఇవ్వచ్చు కదా. లాస్ట్ టైం సబ్మిట్ చేసిన టెన్ ఫోన్స్.
ఏమీ లేదు. ఇదంతా కూడా ఏంటంటే వాళ్ళు బీజేపీ ఆడుతున్నటువంటి ఒక నాటకం. ఇప్పుడు దాంట్లో నిజంగానే ఆధారాలు ఉండి ఉంటే సిసోడియాను అరెస్ట్ చేసి one and half year one year పైన అయిపోయింది కదా. వన్ ఇయర్ నుంచి కవిత మీద ఎంక్వైరీ పెట్టారు కదా. ముందుగా ఆమెను అసలు నిందితురాలు కూడా చేర్చలే, మొన్న చేర్చారు, ముందు సాక్షిగా పెట్టారు.
అవును, అంటే ప్రాసెస్ కదా అది.
పెట్టి ప్రాసెస్ ఏం లేదు, ఏం లేదు.
ముందు రాగానే నిందితురాల కింద ఏ విధంగా చేస్తారా? విచారణ జరిగింది ఎస్ అడుగుదాం.
పెద్దలు చెప్పాలి, ఎవర ఒక ఒక క్రైమ్ ఎక్కడన్నా ఒక స్కామ్ అయితే డైరెక్ట్గా ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ నిందితులుగానే చేరుస్తారు. సాక్షులు అవసరమైతే అవసరమైతే సాక్షులుగా పోయి విచారణ చేస్తారు.
వివేక్ అంటే దీనికి దానికి సంబంధం ఉండకపోవచ్చేమో. I think Sarveshwara Reddy గారు క్లారిటీ ఇస్తారు. వివేక హత్య కేసులో కూడా అవినాష్ రెడ్డి సేమ్ పాలసీ, ఎందుకంటే ముందు సాక్షిగా అన్నారు, తర్వాత దోషిగా మార్ నిందితులుగా మారుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
సో ఇది
అంటే విచారణ జరగకుండానే ముందుకెళ్తారా, లేదంటే ముందే నిందితుడిగా చేర్చే అవకాశం ఉంటుందా అంటే?
మేము ఇది క్లియర్గా నిందితులుగానే చేరుస్తారు, అట్లేం లేదు. చాలామంది నిందితులు అంటే దాని అర్థం ఏంది, తప్పు చేసినోడు అని కాదు, అనుమానితుడు, దాంట్లో ఆరోపణ లేదు ఉన్న ఉన్నటువంటి వ్యక్తి అని భావన.
అవును అవును అవును
ఈవెన్ ఇప్పుడు నిందితుడన్నా కూడా క్రైమ్ చేసినట్టు కాదు డైరెక్ట్గా.
అవును.
When chargesheet వేసినప్పుడు ఛార్జ్షీట్ వేసినప్పుడు కోర్టు కూడా విచారించి కోర్టు తేలుస్తుంది నిందితుడిగా.
ఇప్పుడు వీళ్ళతో కూడా విచారణ జరగాలి కదా. అవును,
పోలీసు వాళ్ళు తేల్చరు, లేకుంటే ED తేల్చదు, సిబిఐ తేల్చదు. వీళ్ళు ఏంటంటే దీంట్లో ఇగో ఇది జరిగింది, మాల్ ప్రాక్టీసింగ్
దోష కాదా అని.
అనేది.
సో దీంట్లో వీళ్ళు వీళ్ళ పాత్రలు ఉన్నాయనేటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి అని వీళ్ళు సబ్మిట్ చేస్తారు. ఈవెన్ వీళ్ళు ఇచ్చిన ఆధారాలు కూడా కరెక్ట్ కాదా అనేది కోర్టు తెలుస్తుంది రేపు. కాబట్టి దీంట్లో ఏంటంటే బీజేపీ వాళ్ళు ముందే నిందితురాలుగా చేసి ఈ లిక్కర్ స్కామ్ అంతా కూడా కవితనే చేయించిందని ఇట్లా రకరకాలుగా దుష్ప్రచారం చేసి అది వాళ్ళ మాడు పగిలి ఆ ప్రచారానికి ఎందుకు మీరు మీరు ఎప్పుడైతే కవిత ఉందని నువ్వు ప్రచారం చేసినప్పుడు నువ్వు యాక్షన్ తీసుకోలేదు కదా అని అంటారు కదా ప్రజలు. సో అది దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇప్పుడు చేసింది. ఇది డెఫినెట్గా దీనికి కూడా వాళ్ళు మూల్యం చెల్లిస్తారు. ఇప్పుడు ఏదో కవితను అరెస్ట్ చేయగానే మొత్తం మొత్తం పార్లమెంటే ఎన్నికల సీట్లలో అన్నీ మాకే వస్తాయి అనేటువంటి బీజేపీ కలలు కంటున్నది.
ఇది మీకు పార్లమెంట్ ఎలక్షన్స్ లో పాజిటివ్ అవుతుందంటారా?
కానీ అది అది డెఫినెట్ ఉంటుంది ప్రభావం.
ఇది ఎలక్షన్స్ లో ఏ విధమైన ప్రభావం చూపిస్తుంది అనుకుంటున్నారు
ఒక ఆడబిడ్డను ఒక ఆడబిడ్డను తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి ఫ్యామిలీ కేసీఆర్ గారు తెలంగాణ కోసం ఆమరణ దీక్ష చేసి సాధించినటువంటి వ్యక్తి కుటుంబాల్లో ఒక ఆడబిడ్డను తీసుకెళ్ళి అరెస్ట్ చేసి అర్ధరాత్రి ట్రాన్సిట్ గురించి సార్ చెప్తున్నాడు.
మీ పైన? అంటే మీకు పాజిటివ్ వైబ్స్ ఇస్తాయా బీజేపీకా?
జనరల్గా నాకు ఉన్న సమాచారం తెలిసిన విషయం ఏంటంటే ఒక రాష్ట్రంలో నేరం అరెస్ట్ చేస్తే ఇంకొక రాష్ట్రానికి తరలించాలంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి.
జర్నీ టైం అది లేదు లేదు
అదే నిన్న కేటీఆర్ గారు ప్రశ్నించింది, ట్రాన్సిట్ అనేది ఏదైతే వారెంటు తీసుకోవాలనేది.
అంటే more than twenty four hours దాటుతుంది అనుకుని ఉంటే తీసుకోవాలి కదా తప్ప ఫైవ్ అవర్స్లో పోదానికి పర్మిషన్స్ అవసరం లేదు.
సో ఇవన్నీ కావాలని కావాలని చేసినటువంటి ఈ యొక్క అరెస్టు ఇది కూడా డ్రాగాన్ చేసి ఓ మైలేజ్ కోసం కాదండి, మాకు జరిగిన అన్యాయాన్ని మైలేజీ మైలేజీ వస్తుందా రాదా లేకుంటే రాజకీయమా?
స్పెషల్ ఫ్లైటే పెట్టున్నారుగా. సో ఇది కూడా మీకు మైలేజ్ ఇస్తుందంటారు ఎలక్షన్స్ లో? అంటే ఇదంతా పొలిటికల్ స్టంట్ కోసం జరిగింది అంటున్నారు కదా, మీరే చెప్తున్నారు పొలిటికల్
నేననేది బీజేపీ చేసినటువంటిది రాజకీయం, వాళ్ళ మైలేజీ కోసం వాళ్ళు చేశారు, దాన్ని రివర్ వాళ్ళకు రివర్స్ అవుద్దని నేను చెప్తున్నాను.
ఎలక్షన్స్ కి ముందు. ఎస్, వస్తుందా రాదా? అది మీ పార్టీకి ప్లస్ అవుతుందా అని?
ఎందుకు మా పార్టీ డెఫినెట్గా ఇప్పుడు మేము మా పార్టీ ఈ ఎజెండా మీద ఎన్నికలకు పోతలేం కదా. మేము పోయేది ఏమిటి, తెలంగాణ గళం పార్లమెంట్లో వినిపించాలంటే తెలంగాణ నుంచి ఎంపీ ఎంపీలు ఉండాలి. ఎవరు ఉండాలి? కాంగ్రెస్ వస్తే నేషనల్ పార్టీ, బీజేపీ కూడా నేషనల్ పార్టీ.
ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా కవిత అరెస్ట్ గురించి మాట్లాడరా? అన్యాయంగా చేసిందని?
డెఫినెట్గా మేము ప్రజల వద్దకు వెళ్తాం, మేము ప్రజాక్షేత్రంలో డెఫినెట్గా దీన్ని లేవనెత్తుతాము, మరి న్యాయ పోరాటం చేస్తాము.
ఎస్,
ఊరికే వదలము బీజేపీని. ఊరికే ఏదో అరెస్ట్ చేసి ఇవాళ వాళ్ళు ఏదో పేపర్లో రాయించుకున్నంత మాత్రాన ఇది పోదు కదా. ప్రజల్లో ఇలా తీవ్రంగా చర్చ జరుగుతున్నది. ఇవాళ మా పార్టీ నాయకులందరూ కూడా దీనికి నిరసన వ్యక్తం చేస్తున్నాము. డెఫినెట్ అది మా హక్కు ప్రజాస్వామ్యంలో.
నెక్స్ట్ జైలుకి వెళ్ళడం ఖాయమంటున్నారు.
జైలుకి ఎందుకు వెళ్తారని చేస్తారు, ఇప్పుడు ఇప్పుడు టెంపరీగా పంపిస్తారు, దాంట్లో అనుమానం లేదు. అరెస్ట్ చేసిన తర్వాత జైలుకు పంపకపోతే ఎక్కడికి పంపుతారు? కానీ అది పర్మనెంట్ కాదు, న్యాయం గెలుస్తుంది. ఈ పాత్ర లేదండి. ఉండుంటే ఇప్పుడు అసలు ఢిల్లీ హైకోర్టు కామెంట్ చేసింది కదా, ఇది స్కామే కాదని చెప్పింది.
ఏమని? సో స్కామే కాకపోతే ఎంతమంది ఎందుకుంటారు దాంట్లో?
అదే చెప్తున్నా, స్కామే కాదని కోర్టే చెప్పింది. ఇప్పుడు మనీ లాండరింగ్ అంటే వంద కోట్లు ఇక్కడి నుంచి అక్కడికి తరలించబడ్డాయి, అవి అయింది ఇదేంది అని చెప్తుంది కదా. ఏ డబ్బులు అని అడిగింది కోర్టు. పోనీ దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా? లేవు. లేదు, మేము వీళ్ళ వీళ్ళని అరెస్ట్ చేసినాము, వీళ్ళల్లో ఇద్దరు ముగ్గురు అప్రూవల్గా మారి చెప్పిర్రు వీళ్ళు అని చెప్తున్నారు. నోటి మాటలు అవి చెల్తాయి ఆ కోర్టులో?
కాబట్టి అల్టిమేట్గా ఈ కేసు కొట్టివేయబడుతుంది. ఈ కేసులో ఈవెన్ ఓవరాల్ కేసే కొట్టివేయబడుతుంది నాకు తెలిసినంత వరకు.
ఓవరాల్ కేసు అంటారా లేదంటే కవిత మీద ఉన్నదంటారా? ఓకే, ఢిల్లీలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది అసలు ఉండదంటారు.
ఎందుకంటే అది ప్రూవ్ ప్రూవ్ కానే కాదు, మళ్ళీ ఈమె ఈమె పాత్ర లేనే లేదు. ఈ వీళ్ళ
హైకోర్టు ఇచ్చింది సుప్రీం తీర్పుని అన్ని, అంటే హైకోర్టు కన్నా నెక్స్ట్ స్టెప్ కదా మనకి సుప్రీం.
అదేనండి సుప్రీంలో కాదు కదా ఇప్పుడు నడిచేది, ఇప్పుడు ED కోర్టులో నడుస్తుంది ఇది. ఇప్పుడు ప్రజెంట్ ED court
రౌస్ అవెన్యూకి
Delhi Delhi court.
ఢిల్లీకి కోర్టు అంటే వీళ్ళు ఎవరైనా అప్పీలుకు పోయిన వాళ్ళు ఢిల్లీ కోర్టుకు పోతారు. నాకు తెలిసిన ED కోర్టులోనే ఉంది కేసు ఇది.
అవును,
ED కోర్టులో జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఎవరైనా అప్పీల్ చేయాలనుకుంటే హైకోర్టుకు పోతారు లేదా సుప్రీంకోర్టుకు పోతారు.
అప్పీల్.
సుప్రీంకి వెళ్తారా?
కాబట్టి అల్టిమేట్గా ఇది కొట్టేస్తారు అనేది నా అభిప్రాయం.
ఓకే, ఓవరాల్గా కేసే ఉండదంటారు మరి ఆ కేసు.
హండ్రెడ్ పర్సెంట్ ఉండదు.